అది కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఒక స్టూజ్లాగా ఒక మారింది మారిందంటే అంటే వాళ్ళకి చెప్పిందంటే ఎక్కడ ఏ రకం ఏ దీంట్లో చెప్పాలిగా ఇక్కడ ఉన్న పథకాలు బీజేపీగా ఇక్కడ ఉన్న ఆలోచన వీటికి జరుగుతున్న అమలు జరుగుతున్నాయని బీజేపీగా బీజేపీ ఏ రకంగా ఇదిగో ఈ స్పెసిఫిక్ దీంట్లో వాళ్లకు ఇదే అయిపోయారు స్టీల్ ప్లాంట్ కు సంబంధించినంత వరకు అది సెంట్రల్ గవర్నమెంట్ కు సంబంధించినది వీ కెన్ సజెస్ట్ వీ కెన్ ట్రై టు ఇంప్రెస్ అని కన్విన్స్ చేయడానికి చేయొచ్చు అది ముందు నుంచి ప్రయత్నం జరుగుతుంది ఫస్టే రాశాం జగన్మోహన్ రెడ్డి గారు అందరికంటే ముందు రియాక్ట్ అయ్యి అక్కడికి డెడికేటెడ్ ఓవర్ సప్లైస్ ఇవ్వడం వాళ్ళ స్ట్రక్చర్ డెట్ రీస్ట్రక్చర్ చేసి ఫర్దర్ లాంగ్ పీరియడ్ తీసుకొని రావడము దానికి సెంట్రల్ గవర్నమెంట్ ష్యూరిటీ ఇవ్వడం అలాగే ల్యాండ్ సప్లస్ ఉన్నవి ఏదన్నా కొంత మార్కెటబులిటీ ఉంటే వాటిని ఇచ్చేసి దానికి అవసరమైన దీన్ని కూల్ చేయడము ఫండ్స్ కూల్ చేయడము డెట్ తగ్గించుకోవడం ఇవి చేసి నిలపండి ఎందుకంటే ఇది ఎమోషనల్ సంబంధించి సెంటిమెంట్ కు సంబంధించింది దిస్ ఈజ్ నాట్ సంథింగ్ ఏదో జస్ట్ బిజినెస్ వెంచర్ కాదు అని రాశారు తర్వాత కలిసినప్పుడు చెప్తున్నారు ఎప్పటికప్పుడు జరుగుతోంది ఇంతకు నుంచి వేరే రకమైన పోరాటం ఎవరన్నా చేయగలరా అక్కడ కాదు ఆయన సమక్షంలోనే దాన్ని మెన్షన్ చేశారు ప్రధానితో తాను పార్టిసిపేట్ చేసిన ఉత్తరాంధ్ర జిల్లాలో జరిగిన సభలో ఆ స్టేజ్ మీదనే స్పెషల్ స్టేటస్ ఒకటి ఇవో ఒకటి మెన్షన్ చేశారు మనం డెమోక్రసీలో ఉన్నామా లేక ఇంకెక్కడ ఉన్నాం స్టేట్ ఏం చేయాలి దీంట్లో పోరాటం అనేది ఏంటి జరగదు నిర్వచనము ఆ స్వరూపం ఎట్లుండలో చెప్తే దాని ప్రకారం ఆలోచించవచ్చు అవేమీ లేకుండా దాన్ని సాధించలేకపోయారు అనేది దానికి ఆన్సర్ ఏముంటుంది ప్రయత్నాలు చేస్తున్నారా లేదా ప్రయత్నం లోపం ఉందా లేదా సపోర్ట్ చేశారా పొలిటికల్ పార్టీగా ఒక స్టేట్మెంట్ ఇచ్చి దానికే వాల్యూ ఉంటుంది పొలిటికల్ పార్టీగా ప్రైవేట్ ప్రైవేటైజ్ చేయడానికి వైఎస్ఆర్సిపి పాజిటివ్గా ఉందంటూ ఎవరన్నా స్టేట్మెంట్ ఇస్తే ఎస్ అది రాంగ్ అవుతుంది ఎందుకంటే దట్ రిఫ్లెక్ట్స్ ఎంటైర్ ఈ పార్టీ మొత్తం దీన్ని రిఫ్లెక్ట్ కాదుగా వద్దని చెప్తున్నాము దానికి ఏ రకంగా దాన్ని అవాయిడ్ చేయొచ్చు కూడా అడ్వైజర్ ఇచ్చాము ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తాం అలాగే నిన్నను ఎప్పుడో చూశారు గంగవరం పోర్టు గంగవరం పోర్టుకు సంబంధించి మనకున్న పర్సంటేజ్ ఏదైతే ఉందో అది దానికి బదులుగా వచ్చిన ఆరు వందల కోట్లు మిగిలిన మూడు పోర్టుల డెవలప్మెంట్కి ఇప్పుడు ఏదైతే పద్మూడు వేల కోట్లు పద్నాలుగు వేల కోట్లతో డెవలప్ చేస్తున్నాం మచిలీపట్నం రామయ్యపట్నం మచిలీపట్నం మూలపేట మూడు పోర్ట్స్కు అవసరమైన మన వాటా ఏదైతే ఉందో మూడు వేల కోట్లలో పార్ట్గా దాన్ని తీసుకొచ్చి ఇక్కడే పెట్టారు ఎక్కడికి పోల ఒకటి సెకండ్ థింగ్ దానివల్ల వీ హ్యావ్ నాట్ లాస్ట్ అవర్ రైట్ థర్టీ త్రీ ఇయర్స్ అది పీపీపీ మోడ్లో ఎక్కడున్నా కూడా థర్టీ త్రీ ఇయర్స్ తర్వాత మనకు మళ్ళీ గవర్నమెంట్కే వస్తుంది ఇది కాక రెవెన్యూ షేరింగ్ ఏదైతే ఉందో సర్టన్ పర్సెంటేజ్ ఉంది టూ పర్సెంట్ వన్ పాయింట్ ఫైవ్ టూ పర్సెంట్ ఉన్నట్టు అది కంటిన్యూ అవుతుంటుంది ఒక పెద్ద ప్లేయర్ వచ్చి ఆపరేషన్స్ ఎక్స్పాండ్ చేస్తే మోర్ బెడ్స్ తీసుకొచ్చి బిజినెస్ యాక్టివిటీ పెరిగితే రెవెన్యూ పెరిగితే దానికి తగినట్టు ఇది పెరుగుతుంది ఇది ప్రపంచం మొత్తం చేస్తున్నది అండ్ ఇప్పుడు టేక్ ఓవర్ చేసిన గ్రూప్ పెద్ద గ్రూప్ దానికి ఉన్న వాటి ఏమంటారు ఇందులో లాజిస్టిక్ రిలేటెడ్ దీంట్లో ఉన్న ఎక్స్పర్టైజ్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ లేదా ఇన్వెస్ట్మెంట్ పెట్టగలిగినది కానీ ఆల్రెడీ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ కూడా పెంచి పెద్దది చేస్తున్నారు ఆపరేషన్స్ పెరిగే కొద్దీ ట్యాక్స్ రూపంలో పెరుగుతుంది ఈ టూ పర్సెంట్ ఇది వచ్చేది పెరుగుతుంది స్టేట్ రెవెన్యూ ఓవరాల్ పాజిటివ్ దీంట్లోకి పోతుంది ఇట్లా ఆలోచించడంలో ఏ రకమైన ఇది ఉంది ఆమె టక్కున ఒక మాట అనేసి ఆరు వందల కోట్లకు డెబ్బై వేల కోట్లు ఇది చేశారంటే దానికి తలా తోక ఉండే ఆర్గ్యుమెంట్ అనేది దానికి ఎక్స్ప్లెనేషన్ ఇంత ఇవ్వాల్సి వస్తుంది